ప్రభుత్వం ఏర్పడి 14 నెలలు కావస్తుంది. ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చినటువంటి హామీలను 6 గ్యారంటీలు 420 హామీలను అమలు చేస్తామని చెప్పేసి వాళ్ళు ఇవ్వడం జరిగింది. మరి 14 నెలల కాలంలో వాళ్ళు ఒక మహిళలకు ఉచిత బస్సు మినహా మిగతా ఏ ఒక్క హామీలు కూడా పూర్తిస్థాయిలో అమలు చేయడం లేదు. ఏదైతే ఆనాటి ఎన్నికల ప్రచారంలో రైతులందరికీ 2 లక్షల రుణమాఫీ చేస్తాం, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే రైతు బంధుని రైతు భరోసానే మార్చి ఈరోజు ఇప్పుడున్న ప్రభుత్వం 10,000 ఇస్తుంది, మేము 15,000 ఇస్తామని చెప్పేసి ఆనాడు హామీ ఇవ్వడం జరిగింది. మరి ఈనాడు 14 నెలల కాలం అయితే ఇప్పటికి ఒకసారి కూడా రైతు భరోసా ఇవ్వలేదు. మొన్నటికి మొన్న ఒక సమావేశం పెట్టుకొని మేము 15,000 కాదు 12,000 ఇస్తాం, 6,000కు విడతా అని చెప్పిండ్రు. ఇప్పటికీ 2 పంటలు పూర్తయిన ప్రభుత్వం వచ్చిన తర్వాత కానీ ఇప్పటి వరకు ఒకసారి ఇవ్వడం లేదు, ఎగ్గొట్టేశారు. కాబట్టి తక్షణమే ప్రభుత్వం ఎన్నికల హామీ ఇచ్చినటువంటి 15,000 రైతు భరోసాని, అదేవిధంగా రైతులందరికీ కూడా 2 లక్షల రుణమాఫీని, అదేవిధంగా ఆనాడు ఏదైతే మహాలక్ష్మి పథకం కింద 2,500 రూపాయలు ప్రతి మహిళకు ఇస్తామని చెప్పారు, దాని ఊస లేకుండా పోయింది ఈ రోజు. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ కూడా పూర్తి స్థాయిలో 500 రూపాయలకు ఇస్తాం, సబ్సిడీ ఇస్తామని చెప్పిన దాన్ని కూడా అమలు చేయడం లేదు. చదువుకున్న నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కూడా కల్పిస్తాం మేము 2 లక్షలు అని చెప్పిండ్రు. ఇప్పటి వరకు నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కూడా నిర్లక్ష్యంగా వివరిస్తూ ఉన్నారు. ఏడో గ్యారంటీగా మేము ఏదైతే ప్రజాస్వామిక హక్కులను కల్పిస్తామని చెప్పిండ్రో ఈ రోజు హక్కులను అడుగుతున్న వాళ్ళని, ప్రజా సమస్యలు ప్రశ్నిస్తున్న వాళ్ళని నిర్బంధాలు ప్రయోగిస్తున్నారు. సభలు సమావేశాలకు అనుమతులు ఇవ్వడం లేదు. మీరు ఎక్కడ ఈ ఏడో గ్యారంటీ అమలు చేస్తున్నారని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఇవన్నీ డిమాండ్స్ పైన సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈ నెల 20వ తేదీన హైదరాబాద్ లో ధర్నా నిర్వహించడం జరుగుతుంది, సభ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఈ ప్రజలు ఎవరైతే ఉన్నారో అందులో రైతులు, విద్యార్థులు, కార్మికులు, కర్షకులు, ప్రజలు, మహిళలు అందరూ కూడా పెద్ద ఎత్తున హైదరాబాద్ పాల్గొని ఈ నెల 20న చలో హైదరాబాద్ జయప్రదం చేయాలని చెప్పేసి మేము పిలుపునిస్తా ఉన్నాం.